కదా బీజేపీ సరిపోతుంది మరి అమరావతి పేరు ఎందుకు ఇంతవరకు అమరావతిని క్యాపిటల్ గా ఎందుకు కేంద్ర ప్రభుత్వ చట్టంలో సవరణ చేసి మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం హైదరాబాద్ క్యాపిటల్ గా ఉంది జూన్ తర్వాత హైదరాబాద్ క్యాపిటల్ వాళ్ళకి అయిపోయింది సో ఆంధ్రప్రదేశ్ కి క్యాపిటల్ గా అమరావతికి మనకి హర్డిల్స్ లేవు ఇప్పుడు ఈవెన్ చట్ట అవసరం లేదు రికగ్నైజేషన్ కావాలి ఇప్పుడు మన అమరావతిని రికగ్నైజ్ చేస్తూ అమరావతి క్యాపిటల్ గా రికగ్నైజ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ మళ్లీ తీర్మానం చేసి ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి పంపించడం లేదు మాకు అర్థం కావట్లేదు సార్ ఎందుకు ఏంటి ప్రాబ్లం రాష్ట్ర ప్రభుత్వానికి సమస్య ఏంటి సమస్య ఏంటి అంటే నాకున్న అండర్స్టాండింగ్ అంటే కేంద్ర అంటే వీళ్ళ మధ్య జరుగుతున్నటువంటి డిస్కషన్ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి డిస్కషన్ చాలా టాప్ లెవెల్లో మధ్యలో జరుగుతున్నటువంటి డిస్కషన్ ఏంటి అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై బహుశా జమిలీ ఎన్నికలు రావచ్చు లేకపోతే ఇంకో ఎన్నికలు రావచ్చు లేకపోతే ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలక్షన్లు జరిగినప్పటికీ కూడా వీళ్ళ ఇంప్రెషన్స్ ఏంటి అంటే అమరావతిని ఈ రోజు కనుక లీగల్ గా ఫిక్స్ చేస్తే రేపుతన జగన్ మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ మూడు రాజధానులు చేస్తాడు అనే స్లోగన్ ఇవ్వటానికి అమరావతి రైతుల దగ్గరికి రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళటానికి డోర్స్ క్లోజ్ అయిపోత. ఓ మై పొలిటికల్ మోటో పొలిటికల్ మోటో పొలిటికల్ కాన్ పొలిటికల్ కాన్ పొలిటికల్ మోటో ఇది ఇది నారా లోకేషు అయితే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ముగ్గురు అధ్యక్షతను జరుగుతున్నటువంటి అమరావతి రైతుల గొంతులు కోసేటువంటి కార్యక్రమం దుర్మార్గం కదా రాజకీయాలకు వాడుకుంటారా రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని కాస్ట్ ఆఫ్ స్టేట్ నేవీని రైతుల సమస్యలు పక్కన పెట్టండి మొన్న చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు రైతులతో ముచ్చట వేసినప్పుడు నేను ఏదో ఒక రకంగా మోడీని రిక్వెస్ట్ చేస్తాను రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి సార్ ఇది ఒక మనకి ఏమైనా ఒక పది వేల కోట్లు ఫండ్ అడుగుతున్నామా సార్ లేకపోతే వెయ్యి కోట్లు ఏమన్నా ఫండ్ అడుగుతున్నావా అరే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతిని రాజధానిగా చేసుకున్నావా దానికి ముద్రేసి పంపించాయా అంటున్నావు పంపించరు వీళ్ళే వీళ్ళు ఎందుకు పంపించరు అంటే ఈ రోజు కనుక అమరావతి కనుక ఫిక్స్ అయితే రైతులు రాష్ట్రంలో రైతులు వీళ్ళందరూ అమ్మాయా ఇంకా అమరావతి అక్కడికి కథలు తప్పాయి ఇబ్బంది ఏం లేదు మనకు తెలుగుదేశం పార్టీతో పని లేదు వైఎస్ఆర్ సిపితో పని లేదు ఒకవేళ రేపు పొద్దున అమరావతి రాజధానిగా మారిస్తే ఒకవేళ మనం హైకోర్టుకి వెళ్ళొచ్చు మనకేం సంబంధం లేదు అనేటువంటి ఒక భరోసా వచ్చేసా ఇప్పుడు ఆ భరోసా రాకూడదు వెళ్ళి ఓకే